Karimnagar గోదాం గడ్డకు చెందిన బొప్పు శ్రీహరి గత ఐదు సంవత్సరాలుగా మామిడి పంటను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ తక్కువ ధరలకే వినియోగదారులకు అందిస్తుంటాడు. తమ పంటలో తొలి విడతను పారిశుద్ధ కార్మికులు, మహిళలు, నిరుపేదలు, వృద్ధులకు పంపిణీ చేస్తుంటాడు. ఆ తర్వాత నుంచి వినియోగదారులకు విక్రయిస్తుంటాడు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మామిడి పండ్ల విక్రయాన్ని మొదలుపెట్టాడు శ్రీహరి. విక్రయం మొదలు పెట్టడానికి ముందు ఆనవాయితీగా వస్తున్నట్టుగా పారిశుద్ధ కార్మికులకు, నిరుపేదలకు, మహిళలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఆర్టీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై పండ్లను అందజేశారు. గత ఐదు సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో మామిడి పంటను సాగు చేస్తున్నామంటున్నాడు శ్రీహరి. ఆరోగ్యానికి హాని కలిగించే కార్పెట్తో కాకుండా ప్రకృతి సిద్ధంగా పండ్లను మాగబెట్టి వినియోగదారులకు అందిస్తామన్నారు. మా వద్ద బంగన్పల్లి, హిమాయత్, దసేరే, కేసరితో పాటు అన్ని రకాల మామిడి పండ్లు లభిస్తాయని చెప్తున్నారు.
పేదవాళ్ళకి అంటే మున్సిపల్లో లేబర్ కానీ, అలాగే గ్రామ పంచాయతీ కానీ, మిగిలిన గోడౌన్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, డౌన్ ట్రాడన్ పీపుల్కి అంటే మొట్టమొదటి రోజుగా తన తోటలో పండిన ఈ పంటలని, అంటే ఈ మామిడి పండ్లు, ముఖ్యంగా దశేరి ఉంది, బంగినపల్లి ఉంది, అలాగే రసాలు ఉన్నాయి, నెక్స్ట్ హిమాయతులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా అంటే మొట్ట ఒక మంచి ఉద్దేశంతో నిజానికి శ్రీహరి గారు ఈ రకమైన కార్యక్రమం గత పది సంవత్సరాలుగా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
గత ఐదు సంవత్సరాల నుండి సేంద్రియ పద్ధతిలో పండించిన మాగబెట్టిన మామిడి పండ్లు నేరుగా వినియోగదారులకు వి అందిస్తుంటాము. మొదటి పంట విడతలో పారిశుద్ధ కార్మికులకు, వృద్ధులకు, మహిళలకు, పేద వాళ్ళకి ఉచితంగా పంపిణీ చేసిన తర్వాతనే తర్వాత మేము సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాల నుంచి వినియోగదారులు మా ఇంటికి నేరుగా వచ్చి చాలా హ్యాపీగా తీసుకెళ్ళి వాళ్ళు పదే పదే పది సార్లు వచ్చి తీసుకెళ్ళే వెళ్తుంటారు వెళ్తుంటున్నారు. అందు గురించి ఈరోజు మేము స్టార్ట్ చేసినాం. వినియోగదారులకు అందరికీ బంగినపల్లి, హిమాయత్, దసేరి, ఆల్ఫోన్సు, కేసర్ అన్ని రకాల మామిడి పండ్లు మరియు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ నేరుగా మా మే నుంచి స్టార్ట్ అయిపోతుంది.
आते सीज़न में वो आम को पहले जो है सो गरीबों में तकसीम करते, उसके बाद में उन्होंने बिना केमिकल मिलाए, बिना कोई दवा मिलाए ये अच्छे आम हैं, इसलिए जो है सो पहले गरीबों में तकसीम करते, उसके बाद सेल करते। जो हजरात भी ख्वाहिशमंद हैं आम ख़रीदने वाले, वो लोग आके जो है सो यहाँ गोदाम गड्ढे से रघुपति रेड्डी के सामने इनका मकान है, यहाँ से आम खरीद सकते हैं।